పాత్రలో మనకు కనిపిస్తుంది. కానీ Anant was never detrimental to the society అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే సమాజానికి విధ్వంసకరమైనటువంటి పాత్రను సృష్టించని రచయిత కాబట్టి నేను ప్రప్రథమంగా నారాయణ స్వామిని ఆహ్వానిస్తున్నాను. ఇంకొకటి, ఈయన ఇటువంటి సామాజికమైనటువంటి నవలలు ఎన్నో రాశారు. ఈ సమాజపరమైనటువంటి రాయలసీమ అనేది రచయితగానే తను చెప్తాడు. నేను చదివా కూడా పాఠకులుగా నేను అదే చెప్తాను. మీరు డెబ్బై మూడు అంటే ఎన్నేళ్ళు, దాదాపు నలభై నలభై ఐదు ఏళ్ళ క్రితం ఉన్నటువంటి నారాయణ స్వామి అప్పుడు ఉన్నటువంటి ఒక ఒక భావజాలం, ఒక రొమాంటిక్ సెన్సిబిలిటీ, ఒక ఎగ్జిస్టెన్షియలిజం పైన ఉన్నటువంటి ఒక సామీప్యత తన జీవితానికి. దీనికంతా గురువు ఎవరంటే ఆర్ఎస్ సుదర్శనం అనేటువంటి ఒక మహానుభావుడు, మన ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్గా ఉండేవాడు. కేవలం ఆయన ఒక లెక్చరరు, ప్రిన్సిపలే కాకుండా ఒక ఒక గొప్ప తాత్వికుడు, స్వామికి చాలా దగ్గరైనటువంటి వ్యక్తి. ఒక టీచర్గానే కాకుండా, ఒక లెక్చరర్గా కాకుండా, ఒక ఒక తాత్వికుడుగా, ఫిలాసఫర్గా ఆర్ఎస్ సుదర్శనం అనేటువంటి వ్యక్తి. వసుంధర అనేటువంటి తన యొక్క భార్య, ఆమె రచయిత్రి. కాబట్టి అతనే ఇతని ఎగ్జిస్టెన్షియలిజం గురించి వివరించినప్పుడు తన జీవితానికి ఎగ్జిస్టెన్షియలిజానికి చాలా సామీప్యత ఉంది అని తెలిసినప్పుడు, లేదా తన నవలలో చెప్పుకుంటున్నటువంటి చెప్పేటువంటి ఈ వాతావరణం అంతా కూడా ఈ అస్తిత్వవాదానికి సంబంధించినటువంటి వాతావరణం ఉంది, ఆయన ఒక స్పష్టత దొరికింది. కాబట్టి తను ఈ నవల రాయడానికి ముందు ఒక గొప్ప తాత్వికుణ్ణి, ఒక ఫిలాసఫీ తెలిసినటువంటి వాడిని, వాదాలన్నీ కూడా ఆయన ఫిలాసఫీ ఇంగ్లీష్ లెక్చరర్, కానీ ఫిలాసఫీ చాలా చక్కగా చదువుకున్నటువంటి మహానుభావుడు కాబట్టి ఆయన సుదర్శనం మాకంతా ఆయన ప్రిన్సిపల్. బట్ అక్కడ తను ఒక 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 విశిష్ట పాత్రలో మనకు కనిపిస్తుంది. కానీ Anant was never detrimental to the society అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే సమాజానికి విధ్వంసకరమైనటువంటి పాత్రను సృష్టించని రచయిత కాబట్టి నేను ప్రప్రథమంగా నారాయణ స్వామిని ఆహ్వానిస్తున్నాను. ఆ- ఆ- ఇంకొకటి, ఈయన ఇటువంటి సామాజికమైనటువంటి నవలలు ఎన్నో రాశారు. ఈ సమాజపరమైనటువంటి రాయలు అనేది ఆ, బ- రచయితగానే తను చెప్తాడు. నేను చదివా కూడా పాఠకులుగా నేను అదే చెప్తాను. మీరు డెబ్బై మూడు అంటే ఎన్నేళ్ళు, దాదాపు నలభై నలభై ఐదు ఏళ్ళ క్రితం ఉన్నటువంటి నారాయణ స్వామి అప్పుడు ఉన్నటువంటి ఒక ఒక భావజాలం, ఒక రొమాంటిక్ సెన్సిబిలిటీ, ఒక ఎగ్జిస్టెన్షియలిజం పైన ఉన్నటువంటి ఒక ఆ, సామీప్యత తన జీవితానికి. దీనికంతా గురువు ఎవరంటే ఆర్ఎస్ సుదర్శనం అనేటువంటి ఒక మహానుభావుడు, మన ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్గా ఉండేవాడు. కేవలం ఆయన ఒక లెక్చరరు, ప్రిన్సిపలే కాకుండా ఒక గొ- ఒక గొప్ప తాత్వికుడు, స్వామికి చాలా దగ్గరైనటువంటి వ్యక్తి. ఒక టీచర్గానే కాకుండా, ఒక లెక్చరర్గా కాకుండా, ఒక ఒక తాత్వికుడుగా, ఫిలాసఫర్గా ఆర్ఎస్ సుదర్శనం అనేటువంటి వ్యక్తి. వసుంధర అనేటువంటి తన యొక్క భార్య, ఆమె రచయిత్రి. కాబట్టి అతనే ఆ, ఇతని ఎగ్జిస్టెన్షియలిజం గురించి వివరించినప్పుడు తన జీవితానికి ఎగ్జిస్టెన్షియలిజానికి చాలా సామీప్యత ఉంది అని తెలిసినప్పుడు, లేదా తన నవలలో చెప్పుకుంటున్నటువంటి చెప్పేటువంటి ఈ వాతావరణం అంతా కూడా ఈ ఆ, అస్తిత్వవాదానికి సంబంధించినటువంటి వాతావరణం ఉంది, ఆయన ఒక స్పష్టత దొరికింది. కాబట్టి తను ఈ నవల రాయడానికి ముందు ఒక గొప్ప తాత్వికుణ్ణి, ఒక ఫిలాసఫీ తెలిసినటువంటి వాడిని, ఆ, వాదాలన్నీ కూడా తా- ఆయన ఫిలాసఫీ ఇంగ్లీష్ లెక్చరర్, కానీ ఫిలాసఫీ చాలా చక్కగా చదువుకున్నటువంటి ఆ, మహానుభావుడు కాబట్టి ఆయన సుదర్శనం మాకంతా ఆయన ప్రిన్సిపల్. బట్ అక్కడ తను ఒక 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 విశిష్ట పాత్రలో మనకు కనిపిస్తుంది. కానీ Anant was never detrimental to the society అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే సమాజానికి విధ్వంసకరమైనటువంటి పాత్రను సృష్టించని రచయిత కాబట్టి నేను ప్రప్రథమంగా నారాయణ స్వామిని ఆహ్వానిస్తున్నాను. ఇంకొకటి, ఈయన ఇటువంటి సామాజికమైనటువంటి నవలలు ఎన్నో రాశారు. ఈ సమాజపరమైనటువంటి రాయలి అనేది రచయితగానే తను చెప్తాడు. నేను చదివా కూడా పాఠకులుగా నేను అదే చెప్తాను. మీరు డెబ్బై మూడు అంటే ఎన్నేళ్ళు, దాదాపు నలభై నలభై ఐదు ఏళ్ళ క్రితం ఉన్నటువంటి నారాయణ స్వామి అప్పుడు ఉన్నటువంటి ఒక ఒక భావజాలం, ఒక రొమాంటిక్ సెన్సిబిలిటీ, ఒక ఎగ్జిస్టెన్షియలిజం పైన ఉన్నటువంటి ఒక సామీప్యత తన జీవితానికి. దీనికంతా గురువు ఎవరంటే ఆర్ఎస్ సుదర్శనం అనేటువంటి ఒక మహానుభావుడు, మన ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్గా ఉండేవాడు. కేవలం ఆయన ఒక లెక్చరరు, ప్రిన్సిపలే కాకుండా ఒక ఒక గొప్ప తాత్వికుడు, స్వామికి చాలా దగ్గరైనటువంటి వ్యక్తి. ఒక టీచర్గానే కాకుండా, ఒక లెక్చరర్గా కాకుండా, ఒక ఒక తాత్వికుడుగా, ఫిలాసఫర్గా ఆర్ఎస్ సుదర్శనం అనేటువంటి వ్యక్తి, వసుంధర అనేటువంటి తన యొక్క భార్య, ఆమె రచయిత్రి. కాబట్టి అతనే ఇతని ఎగ్జిస్టెన్షియలిజం గురించి వివరించినప్పుడు తన జీవితానికి ఎగ్జిస్టెన్షియలిజానికి చాలా సామీప్యత ఉంది అని తెలిసినప్పుడు, లేదా తన నవలలో చెప్పుకుంటున్నటువంటి చెప్పేటువంటి ఈ వాతావరణం అంతా కూడా ఈ అస్తిత్వవాదానికి సంబంధించినటువంటి వాతావరణం ఉంది, ఆయన ఒక స్పష్టత దొరికింది. కాబట్టి తను ఈ నవల రాయడానికి ముందు ఒక గొప్ప తాత్వికుణ్ణి, ఒక ఫిలాసఫీ తెలిసినటువంటి వాడిని, వాదాలన్నీ కూడా ఆయన ఫిలాసఫీ ఇంగ్లీష్ లెక్చరర్, కానీ ఫిలాసఫీ చాలా చక్కగా చదువుకున్నటువంటి మహానుభావుడు కాబట్టి ఆయన సుదర్శనం మాకంతా ఆయన ప్రిన్సిపల్. బట్ అక్కడ తను ఒక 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 విషయం.
ఆయన ఒక స్పష్టత దొరికింది. కాబట్టి తను ఈ నవల రాయడానికి ముందు ఒక గొప్ప తాత్వికుణ్ణి, ఒక ఫిలాసఫీ తెలిసినటువంటి వాడిని, వాదాలన్నీ కూడా ఆయన ఫిలాసఫీ ఇంగ్లీష్ లెక్చరర్, కానీ ఫిలాసఫీ చాలా చక్కగా చదువుకున్నటువంటి మహానుభావుడు కాబట్టి ఆర్ఎస్ సుదర్శనం మాకంతా ఆయన ప్రిన్సిపల్. బట్ అక్కడ తను ఒక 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 విషయాన్ని అనేది రచయితగానే తను చెప్తాడు. నేను చదివా కూడా పాఠకులుగా నేను అదే చెప్తాను. మీరు డెబ్బై మూడు అంటే ఎన్నేళ్ళు, దాదాపు నలభై నలభై ఐదు ఏళ్ళ క్రితం ఉన్నటువంటి నారాయణ స్వామి అప్పుడు ఉన్నటువంటి ఒక ఒక భావజాలం, ఒక రొమాంటిక్ సెన్సిబిలిటీ, ఒక ఎగ్జిస్టెన్షియలిజం పైన ఉన్నటువంటి ఒక సామీప్యత తన జీవితానికి. దీనికంతా గురువు ఎవరంటే ఆర్ఎస్ సుదర్శనం అనేటువంటి ఒక మహానుభావుడు, మన ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్గా ఉండేవాడు. కేవలం ఆయన ఒక లెక్చరరు, ప్రిన్సిపలే కాకుండా ఒక ఒక గొప్ప తాత్వికుడు, స్వామికి చాలా దగ్గరైనటువంటి వ్యక్తి. ఒక టీచర్గానే కాకుండా, ఒక లెక్చరర్గా కాకుండా, ఒక ఒక తాత్వికుడుగా, ఫిలాసఫర్గా ఆర్ఎస్ సుదర్శనం అనేటువంటి వ్యక్తి. వసుంధర అనేటువంటి తన యొక్క భార్య, ఆమె రచయిత్రి. కాబట్టి అతనే ఇతని ఎగ్జిస్టెన్షియలిజం గురించి వివరించినప్పుడు తన జీవితానికి ఎగ్జిస్టెన్షియలిజానికి చాలా సామీప్యత ఉంది అని తెలిసినప్పుడు, లేదా తన నవలలో చెప్పుకుంటున్నటువంటి చెప్పేటువంటి ఈ వాతావరణం అంతా కూడా ఈ అస్తిత్వవాదానికి సంబంధించినటువంటి వాతావరణం ఉంది పాత్రలో మనకు కనిపిస్తుంది. కానీ Anant was never detrimental to the society అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే సమాజానికి విధ్వంసకరమైనటువంటి పాత్రను సృష్టించని రచయిత కాబట్టి నేను ప్రప్రథమంగా నారాయణ స్వామిని ఆహ్వానిస్తున్నాను. ఇంకొకటి, ఈయన ఇటువంటి సామాజికమైనటువంటి నవలలు ఎన్నో రాశారు. ఈ సమాజపరమైనటువంటి రాయల